నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను ఒక వీడియో చూపిస్తా చూడండి.
हाँ चल लो, इधर बता, मुंह खोल अपना, फेस ओपन कर। क्या हो गया? नहीं मार उसको। कहाँ गई वो लड़की? चल, मारना कोई नहीं है। क्या नाम है तेरा? नाम बोल। हिंदू भाई है। नाम बोल। नंबर लो उनसे बाजी से। उसको वहीं दबा के रखना।
कॉफी पी रही थी, रुक जा। कौन लगा बाबा को
अंदर करवाओ बहन को, बैठा ले इसको।
చూసారు కదా, ఇది మధ్యప్రదేశ్లోని సియోనీలో ఘటన. ఒక బుర్కా వేసుకున్న ముస్లిం అమ్మాయితో ఒక హిందూ అబ్బాయి మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళిద్దరు ఫ్రెండ్సే అయి ఉండొచ్చు, కాలేజీలో క్లాస్మేట్సే అయి ఉండొచ్చు, ఏమైనా కానీ అంతే. ఆ అమ్మాయితో మాట్లాడుకుంటూ వెళ్ళడమే అబ్బాయి చేసిన తప్పు. నువ్వు మా అమ్మాయితో మాట్లాడతావా అంటూ ఓ ముస్లిం మూక బూతులు తిడుతూ తీవ్రంగా దాడి చేశారు. ఈ ఘటనలో ముజాహిద్, అదిల్, సాకిబ్, మహమ్మద్ నజీమ్, మహమ్మద్ హసాన్ ఇంకా అసీంలను పోలీసులు కూడా అరెస్ట్ చేసిండ్రు. అన్నా, ఇది ఎక్కడి న్యాయం? ఇక కొందరు సుడో మేధావులు ఉంటారు, దీని మీద వాళ్ళు నాకు సమాధానం చెప్పాలి. మేము ఒక పార్కును తీసుకొని అదే మతాంతర వివాహాల గురించి గొప్పగా చెప్తూ మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు సూపర్ ఉన్నారని చూపిస్తుంటారు. మరి ఇది ఎక్కడ న్యాయం? ప్రశ్నించండి. ఇప్పుడు మీ నోర్లు తెరవండి, ప్లాస్టర్లు తీసి. ఎందుకు ఒక ముస్లిం అమ్మాయితోటి, బుర్కా వేసుకున్న అమ్మాయితోటి ఒక హిందూ అబ్బాయి మాట్లాడడానికి భయపడాలి? ఎందుకు కొట్టాలి? ఎందుకు కొట్టాలి? మరి దీని మీద మీరు ప్రశ్నించరా? మీకు నోళ్ళు రావా? మీ నోర్లు మూతపడతాయా? ఒకడేమో ఇన్స్టాగ్రామ్లో పేజ్ పెట్టుకొని హిందూ అమ్మాయిల ఫోటోలు తీసి అప్లోడ్ చేయొచ్చు ధైర్యంగా, కానీ ఒక హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయితో మాట్లాడకూడదు. అమ్మాయి అమ్మాయే కదా, హిందూ అయితే ఏంటి, ముస్లిం అయితే ఏంటి? హిందూ అమ్మాయిలతో మీరు చేసేవన్నీ గొప్ప విషయాలు, ముస్లిం అమ్మాయిలతోటి మాట్లాడటం అనేది కూడా హిందువులు చేసే, హిందూ అబ్బాయిలు చేసే తప్పిదాలు. ఇదెక్క న్యాయం?
ఇది ఎక్కడి న్యాయం? మరి ఈ అన్యాయాన్ని ప్రశ్నించడానికి మేధావులు అని చెప్పుకునే కొందరు గొంతులు ఎందుకు మూగబోయాయి? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎందుకు తప్పు అని ఖండించట్లేదు? మీరు చేస్తే సంసారం, వాళ్ళు చేస్తే వ్యభిచారమా? ఎవరు చేసినా ఒకటే కదా. మీకెవడిచ్చాడు ఆ హక్కు? హిందూ అమ్మాయిలను స్నేహం చేయడం కోసం మీరు పేరు మార్చుకొని, మతం మార్చుకొని నటించి చేయొచ్చు. కానీ ఒక అమ్మాయితో స్నేహం చేసినా మాట్లాడినా హిందూ అబ్బాయిలు తప్పు, అలా చేయకూడదు. బైక్ ఎక్కించుకుంటే కొడతారు, మాట్లాడుకుంటే వెళ్తే కొడతారు. మీరేమో తల్లిదండ్రులకు కూడా తెలవకుండా అమ్మాయిని పేరు మార్చేసి మతం మార్చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. గడ తప్పనద్దు, అమ్మో అది సెక్యులర్, గొప్ప విషయం, మతం మారి పెళ్లి చేసుకున్నారు, అప్రిషియేట్ చేయాలి. ఈడైతే ఏయ్ తప్పు, అలా ఆచారాలు ఉంటాయి, ముస్లిం పొలలతో మాట్లాడతారా అని అంటారు. గిదెక్కడి మేధావితనం, గిదెక్కడి సీడో సెక్యులరిజం, గిదెక్కడితనం, నాకు అర్థం కావట్లేదు. ఒక హిందూ అమ్మాయిని మతం మార్చి పెళ్లి చేసుకోవడం అనేది భారతదేశంలో మీకు హక్కు అయితే, ఒక ముస్లిం అమ్మాయితో కూడా మాట్లాడడం, స్నేహం చేయడం, ఒకే కాలేజీలో చదువుకుంటున్నందుకు సరదాగా మాట్లాడుకుంటూ నడవడం అనేది భారతదేశం ఇచ్చిన హక్కే. ఏ మీకో హక్కు, మీకో ప్రత్యేక రాజ్యాంగం, వీళ్ళకో ప్రత్యేక రాజ్యాంగం ఉందా? లేదు కదా. ఈ భారతదేశంలో పుట్టిన ఎవ్వడికైనా ఒకటే రాజ్యాంగం. మరి ఎందుకు ఇలా జరుగుతోంది? ఎక్కడ తప్పిదం జరుగుతోంది? మీరే ఆలోచించుకోండి. హిందూ అమ్మాయిలు బుద్ధి తెచ్చుకోండి. ఫోటోలకు ఫోజులు ఇవ్వడం స్నేహం చేయడం కాదు, అర్థమైందా? రేపు మీ అన్న, నువ్వు వాడి ఫోటోలకు ఫోజు ఇచ్చినావు కదా అని మీ అన్న కూడా ఏదైనా ముస్లిం అమ్మాయితో మాట్లాడితే ముక్కలు ముక్కలు అయి వస్తాడో, ఈడ దెబ్బలు తిరిగి ఏమవుతాడో అర్థమవుతుందా? ఇండియాకి అమెరికా ఎంత దూరమో అమెరికాకు ఇండియా అంతే దూరంగా ఉండాలా? ఇట్టా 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 నువ్వు ఎన్నిసార్లు కొట్టినా సప్పట్లు రావు, ఇలా కొడితేనే వస్తాయి. ఈడ అది లేదు. నీకు మాత్రం ఎందుకు ఈ సెక్యులరిజం అనే భావం? ఆలోచించుకో, బాగుపడతావు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. So please subscribe our channels. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ప్రోత్సాహాన్ని కూడా అందించినట్టు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా కూడా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్ వాయిస్ని కొంతకాలం ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ ఇప్పుడు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.